ఆరారా కౌగిలి చేయ మించి నిండు నిష్టా నేను కించి మీదు సమ్మాతిని గ్రా కించియు నివాళులెల్లాను రాజాది రాజా కొంచు వస్తి నుల్లాదిల్లాను మించి మిండు నిష్టా నేను కించి మీదు సమ్మాతిని గ్రా కించియు నివాళులెల్లాను రాజాది రాజా కొంచు వస్తి నుల్లాదిల్లాను. రాజాది రాజా మనోహర, మీ సమ్మతి ప్రకారము ఈ బంగారు పళ్ళెరములో మంగళహారతులు వెలిగించుకొని బంగారు కలశములో శుద్ధమైన జలములు పట్టుకొని వారి సేవకై సిద్ధంగా ఉన్నాం మేమిద్దరం.
ఆహా, అవునవును, ఇక్కడ
వెళ్దాం పద. మించి మిండు నిష్టా నేను కించి మీదు సమ్మాతినిగా కించియు నివాళులెల్లాను రాజాది రాజా కొంచు వసీనుల్లాదిల్లాను.
రాజా
ముసలిగా
రాజు అత్తాడా?
వస్తాను వస్తాను కావచ్చు, ఇంతవరకు అయితే రాలేదు మరి.
ముసల్దానా అత్తాడా రాజు?
ఏమో మరి ఏమైనా
కళ్ళు నదరిత్తలేవు దూరం.
అయ్యా జంగమా మహేశ్వర, మీకు ఇదో కృతార్థుండను, రక్షించండి స్వామి, రక్షించండి.
చల్లగా పడుతుంది
స్వామి మీకు వందనాలు.
అమ్మా దీర్ఘాయుష్మాన్.
అమ్మా మీకు
అమ్మా
నాయనా సిరియాల వారి పాదములకు నమస్కారం.
పిల్లగాడికి ఈయనైనా అయ్యింది, మంచిగానే ఉన్నాడు.
స్వామి మీకు ఇది వందనం. నాయన చల్లగా పడుతుంది.
ఏ పుల్లగాడి గడ్డ గడ్డే ఉన్నాడు. చూస్తాను.
అమ్మా ఈ వేదిక పైకి రాండి.
ఇక్కడ రాండి, వేదిక పైకి రాండి స్వామి.
ఇట్లా పట్టు, ఇట్లా పట్టు, నన్ను ఇట్లా రెక్క పట్టి గద్దె మీద గుంజు. నువ్వు నువ్వు వదులు. పిల్ల ఇట్లా రా, ఇట్లా ఇట్లా ఇట్లా.
ఆ లంచోడుకుగా పత్తుల పోస్తే మందు పోతే చంపానుండే లంచోడు.
నాకు ఒక కుర్చీ ఎత్తలేరు కదా.
నీకా సంసారి వైతివి.
ఏడలంగతనం చేసిన దొంగతనం చేసిండ్రా నేను.
అట్లా
అమ్మగారు
ముసల్దానా దగ్గరికి జరుగు, దగ్గరికి జరగ రాజా.
అలా
పిల్లగాని దగ్గరికి జరుగు.
దేవి, ఆ దంపతులను వీక్షించావా?
స్వామి వింతగా అనిపిస్తుంది.
వింతగా అనిపిస్తుంది. వీళ్ళు ఏం కావాలి?
అప్పుడే దంపతులు అనకూడదు, అసలు వరుసకు వాళ్ళు ఏమవుతారు అడిగి తెలుసుకోవాలి.
అవునవునవును, ఏమవుతారు? ఆ
మనమరాలు అనుకుంటానో ఏమో.
బిడ్డే అనుకుంటాను.
బామామని
బామామణి వీక్షించుము ఈ మహేశ్వరుని పద బామామణి వీక్షించుము.
మహేశ్వరుని పద బామామణి వీక్షించుమా.
ఈ మహేశ్వరుని పద భామామణి వీక్షించుము.
ఈ మహేశ్వరుని పద బామామణి వీక్షించుమా.
తామరల పైన గమునే మారుగా పోక్షించుము భామామణి వీక్షించుము.
ఈ మహేశ్వరుని పద బామామణి వీక్షించుమా.
ఈ మహేశ్వరుని పద భామామణి వీక్షించుము.
ఈ మహేశ్వరుని పద బామామణి వీక్షించుమా.
తామరల పైన గమునే మారుగా ప్రోక్షించుము భామామణి వీక్షించుము.
బామామణి వీక్షించుమా.
అరే ఒక్కడే పెడతారా గాతలో రై.
ఈ మహేశ్వరుని పద
ఆ మహేశ్వరుని, ఆ జంగమామహేశ్వరుని పాదంబులను పూజించి మన మన పైన చల్లుకుంటే సర్వ పాపాలన్నీ తొలగిపోతావి.
స్వామి అడుగుతామమ్మా.
ముసలయ్య నా కాళ్ళు కడుగుతలేరు ఎవ్వరు, నా కాళ్ళు కడుగుతలేరు, అంతలో కాళ్ళు పాపం చేస్తాయా?
భూమీశ్వర నాథ నిజ దామ శైవమూర్తికి భూమీశ్వర నాథ నిజ
నిజ శైవ మూర్తికి భూమీశ్వర దామానిజ
భూమీశ్వర నాథ నిజ దామ శైవమూర్తికి భూమీశ్వర నాథ నిజ
రామ శైవ మూర్తికి భూమీశ్వర నాదానిజ
తామారల పైనర్ఘ్యం తామారల పైనర్ఘ్యం వేమారక ప్రోక్షించితి భూమీశ్వర నాథ నిజ
తామరల పైన గమునే మారగా ప్రోక్షించుము
భూమీశ్వర నాదానిజ
దామ శైవమూర్తికి భూమీశ్వర నాథ నిజ
వాళ్ళను అలంకరించు.
చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు, చల్లగా వర్ధిల్లు నాయన, చల్లగా వర్ధిల్లు మహారాజా.
నాయనా సిరియాల పుత్ర భాను తేజ పవిత్ర విధి చరణంబుల పుత్ర భాను తేజప
నాన్న చరణముల పుత్ర భాను తేజప
పవిత్ర విధి చరణంబుల పుత్ర భాను తేజప
చరణముల పుత్ర భాను తేజప
చిత్రసిరి బిల్వగణ చిత్రసిరి బిల్వగణ పత్రిని వాగ్నంతర పుత్ర భాను తేజప పవిత్ర విధి చరణంబుల పుత్ర భాను తేజప.
మళ్ళా
త్రాయి చరణం వంక బంతిరంగ
నాయనా సిరియాల వారి చరణారవిందములకు నీ హస్తాలతో అంటే నీ చేతులతో వాళ్ళ కల్ వాళ్ళ కాళ్ళను అంటుకొని నీ కళ్ళకద్దుకో నాయన, నీ పాపాలన్నీ పోతాయి.
దాత్రి నేతామియ
అవును నాన్న.
దాత్రి నేతామియ దాత్రి నేత్రి సేవలో దాత్రి
సేవలు
శ్రీగంధము పత్రి విరియున్నామిటు దాత్రి నేతామి
సేవలు నాయన
నాన్న
పూజించావా?
పూజించాడు.
పువ్వులన్నీ తీసుకొని వచ్చి అమ్మగారి కాళ్ళకడ అయ్యగారి కాళ్ళకడ పోసావా?
పోశాను, మొక్కాను.
వాళ్ళ పాదములు బ్రక్కావా?
భస్మలేపనం కూడా చేశాము.
ఆహా నాయనా, నీవు అలా ఉండు.
నువ్వు లోపడి పో.
సుగ్గుల మందాగమనా వీధి మంగళారతులు మందాగమనా వీధి
మంగళారతులు మంగళ
ఓ మందాగమనా వీధి మంగళహారతులివ్వుము మందాగమన వీరికి.
మంగళారతులు మందగమన వీరికి.
చరణంబులకు వంద చరణంబులకు వందనంబులు భక్తి మందగమన వీరికి. మందగమన వారికి మంగళహారతులు ఇవ్వాలి. ద్వంద్వ చరణంబులకు వారిద్దరి కాళ్లకు దండం పెట్టాలి.
అలాగే స్వామి.
వాళ్ళ పాదాలను మనం నొసలుకు అద్దుకోవాలి. ద్వంద్వ చరణంబులకు వందనంబులు భక్తి మందగమన వీరికి. అయ్యో
మందగమన వీరికి.
మంగళహారతులు ఇవ్వుము మందగమన వీరికి.
మంగళారతులు మందగమన వీరికి.
స్వామి
అయ్యగారికి అమ్మగారికి మంగళహారతులు ఇచ్చి వాళ్ళ ఇద్దరి కాళ్ళను మన నొసలుకు అద్దుకుంటే మన పాపాలన్నీ పోతాయి.
అవునవును. ముందు నే చేయు పాప నిందేలను పరిమార్చను, ముందు నే చేయు
పాప
పాప నిందలను పరిమార్చను ముందునే చేయు పాప.
పాప నిందేలను పరిమార్చను, ముందు నే చేయు
పాప నిందలను
పాప నిందలను పరిమార్చను ముందునే చేయు పాప.
నిండు దంపతులాగి నిండు దంపతులాగి వందనం ముందు నే చేయు
పాప నిందలను పరిమార్చను,
ముందునే చేయు పాప.
నిండు దంపతులాగిదే వందనం ముందు నే చేయు పాప.
పాప నిందలను పరిమార్చను.
స్వామి వారి పాదములు మృక్కగానే మనం చేసుకున్నటువంటి పాపములన్నీ పటాపంచలు.
దేవి, అవును దేవి
ఆ నిండు దంప వారిద్దరిని చూస్తుంటే అచ్చం పార్వతీ పరమేశ్వర్లు అనిపిస్తుంది, అలాంటిగానే అనిపిస్తున్నారు.
అనిపిస్తున్నారు. అవును.
ఏగా లంజోడుగా
ఏ
నీ పేరు సత్యకీర్తి అని పెట్టుకున్నాను, నాకు అపకీర్తి తెస్తావా?
ట్రైన్ కానీ కుచ్చాదోనితో
చెప్తున్నా కదా
అలా అనకూడదురా, నీ కళ్ళు పోతాయి, నీ నోరు పోతుంది.
ఎవరై కళ్ళు పోతే ఆపరేషన్ చేయించుకొని కళ్ళద్దాలు తెచ్చుకోరా అని.
స్వామి, వారితో ఏమిటి కానీ వారి వచ్చినటువంటి వివరం ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఏమి అయ్యగారిని నేను అడిగి తెలుసుకుంటాను, ఎక్కడి నుండి వచ్చారు, ఎలా వచ్చారు. అయ్యా జంగమా మహేశ్వర, మేము ఒక్క మాట అడగదలుచుకున్నాను స్వామి.
మహారాజా అడగండి మహారాజా, అడగండి.
తూచా తప్పకుండా చెప్తారు కదా స్వామి.
మీరు అడగండి, నేను చెప్తాను కదా.
శైవ
శైవాని దానా వివిధ
వివిధ సుజ్ఞాన
శైవాని దానా వివిధ సుజ్ఞాన
శైవానీనా వివిధ సుజ్ఞాన
శివ ప్రవీణ వివిధ సుజ్ఞాన
శివ ప్రవీణ వివిధ సుజ్ఞాన.
కేవలముగ మీరే వేలను గల, కేవలముగ మీరే వేలను గల సావేదియ మాతో శైవాని దానా వివిధ సుజ్ఞాన
మీరే వేళలో గల తావేవియ మాతో దైవాలిదానా విధిరా సుజ్ఞాన.
అయ్యా, ఏ వేళను గల అంటే ఎల్ల వేళల మీరు ఎక్కడుంటారు? మీ తావెక్కడా? మీ నివాసం ఎక్కడా? మీ నిలయం ఎక్కడా? ఎక్కడి నుండి మా వద్దకు వచ్చారు స్వామి? కేవలముగా మీరే వేళను గల, కేవలముగా మీరే వేళను గల తావేదియ మాతో వినజేయుడి శైవ విధాన వివిధాసుజ్ఞాన. స్వామి జంగమా మహేశ్వర, ఎల్లవేళలా మీరు ఎక్కడ ఉంటారు?
పువిరాగల్య అరు భక్త కన్యా కావాల్య పుణ్య అరు భక్త గ్రమ్య కావాల్య పుణ్య
ఏ
ఈ వసుమతి గల తావరంబు భూదేవరంబు ఇక ఈ వేళను విను. అరు భక్త గ్రమ్య. ఓ మహారాజా, ఈ వసుమతి గల స్థావరంబు మాకొక ఊరని లేదు, ఒక పల్లెని లేదు, ఒక పట్టణం అని లేదు.
పల్లెని లేదు, పట్టణమని లేదు.
ఆ ఊరిలో పది రోజులు ఉంటాం, అడక తింటాం, ఏదో పొట్ట పోసుకుంటాం, ఇంకో ఊరికి వెళ్ళిపోతాం. ఆడో పది రోజులు ఉంటాం, పొట్ట పోసుకుంటాం, ఇంకో ఊరికి వెళ్ళిపోతాం.
ఆహా,
మేము ఉండేది శివాలయాలలో ఉంటాం.
శివాలయాలలో
మేము జంగమయ్యలం, శివభక్తులము. హరహర మహాదేవ శంభో శంకర్ అనే జంగమయ్యలం, శివాలయాల్లో ఉంటాము. ఒకవేళ మేము నా యొక్క ఆరోగ్యం బాగుండి నేను మంచిగా ఉన్నప్పుడు శ్రీశైలంలో ఉండేదయ్యా మేము.
శ్రీశైలంలో ఉండేదా?
ఆ శ్రీశైలంలో ఉండేది.
అబ్బబ్బబ్బబ్బా, సరే మీరు అలా ఉండండి స్వామి, అవస్థతో ఉండండి. దేవి, అయ్యగారిని మందలించాను.
స్వామి,
అయ్యా మీ నివాసం ఎక్కడా, మీ ఉనికి పట్టెక్కడా, మరి ఎక్కడి నుండి ఎక్కడి దాకా వచ్చారు స్వామి అంటే అయ్యగారు ఏమీ అర్థం కాకుండా చెప్తున్నారు. మాకు నివాసం లేదు, ఒక ఊరని కాదు, ఒక పల్లెని కాదు, ఒక పట్టణమని కాదు, ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊరే మా ఊరు, ఎక్కడ ప్రొద్దుపోతే మాది గక్కనే నివాసం.
ఎక్కడ ప్రొద్దుపోతే అక్కడే.
కానీ ఒకవేళ నేను బాగున్నప్పుడు శ్రీశైలములో ఉండేవాళ్ళం అని అన్నాడు.
అలాగా
ఎక్కడని నమ్ముకుందాం? సరే, ఆడవాళ్ళ మర్మము ఆడవాళ్ళకు తెలుస్తుంది, అమ్మగారిని తెలుసుకోని.
నేను ఆ అమ్మాయిని తెలుసుకుంటాను, అమ్మగారిని తెలుసుకుంటాను. అమ్మా తల్లి, ఒక్క మాట.
ఒక్క మాట కదమ్మా, నువ్వు వంద మాటలు అడుగు, సమాధానం చెప్తా.
మాయమ్మ నేడు నీకు సత్కరుణా.
మాయందు చూడు నీకు సత్కరుణ. తోయజాక్షి తమరే యూరోధర, తోయజాక్షి తమరే యూరోధర, మీయునికి యువిన జేయురొక్కెదా. తోయజాక్షి తమరే యూరోధర, తోయజాక్షి తమరే యూరోధర, మీయునికి యువిన జేయురొక్కెదా. అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే మా కళ్ళకు వింతగా గోచరిస్తున్నారు. అసలు మీరు వరుసకి ఏమవుతారో, ఆ ముసలయ్య నీకేమవుతాడో, నువ్వు ఆయనకేమవుతావో తెలియదు. కానీ మీ నివాసం ఎక్కడా, మీరెక్కడ ఉంటారు, మీరు మా వద్దకి ఎందుకు వచ్చారో అర్థం కావడం లేదు.
చెప్పనా?
మీరెవ్వరు, ఎక్కడ నుండి వచ్చారు?
ఈ యూర్వియందు శ్రీశైలము నందు, ఈ యూర్వియందు శ్రీశైలము నందు, మాయునికి ముందు శ్రీశైలము నందు, ప్రియదీశ్వరుడు మాయబీష్టముల నూరనందు నరతేయగా మతిని ఈ యూర్వియం శ్రీశైలము. ఓ మహారాణి, మేముండేది శివాలయంలో మేముంటాము. అంటే మేము ఉండేది వేములవాడలో ఉంటాము, కాళేశ్వరంలో ఉంటాము, ద్రాక్షారామంలో ఉంటాము, శ్రీకాళహస్తిలో ఉంటాము, కాశీలో ఉంటాము. మాకు స్థావరం అంటే మాకు ఇష్టం వచ్చిన చోట మేము ఎక్కడ పడితే అక్కడనే ఉంటాం.
స్థిర నివాసం అనేది లేదు.
లేదు, ఎక్కడ ఉన్నా మేము అక్కడనే ఉంటాం. మాకు ఎక్కడ మంచితనం ఉంటే అక్కడనే మేము ఉంటాం. కానీ మా కోరికలు మా అవసరాలు తీర్చడానికి మీ మహారాజుతోటి మాకు పనున్నదని మీ అధీశ్వరుడు మా అభీష్టముల మా కష్టాలను మా సుఖాలను నెరవేర్చుకోవడానికి మీ వద్దకి మేము వచ్చాము. ఆ ముసలైన నాకు భర్త కావాలి,
నీకు భర్తనా?
ఆ ముసలైన నాకు భర్త కావాలి, నేను ఆయనకు భార్యని కావాలి. మేమిద్దరము భార్య భర్తలము.
సరే తల్లి,
ఇక నేను నీకు భర్తనైనప్పుడు నువ్వు నాకు భార్య కాకుంటే ఏమవుతుంది? మళ్ళీ ఉల్టా చెప్తా నువ్వు తిర్రమర్రా.
భార్యను కావాలి, భర్తను కావాలి, భార్యని కావాలి, అది కావాలి.
భర్త రెండు ఇద్దరు
అయినా నా భర్త అంటే నువ్వు నా భార్య అన్నట్టయినా
మనం
నా పెళ్ళమను ఊకే
గదే గిరి. అమ్మగారు ఏమంది?
వారిని ఎంతగా విమర్శించి అడిగినా మీరు ఎక్కడుంటారు, మీ నివాసం ఎక్కడ, మీరు ఎందుకు వచ్చారంటే, అమ్మా మాకు స్థిర నివాసం అనేది ఎక్కడ లేదు, మేము అందందు గల శివాలయాల్లో మాత్రమే ఉంటాం.
లేదు
వేములవాడలో, కంచిలో, కామాక్షిలో, కాళేశ్వరంలో, శ్రీశైలంలో, కాళహస్తిలో ఇలాంటిగా శివాలయాలైతే ఏ చోట ఉంటావో మా నివాసము అచ్చటనే.
కాళేశ్వరములో, వేములవా పుణ్యక్షేత్రాలు.
మాకు స్థిర నివాసం లేదు, మేము ఎప్పటికీ ఒకే కాడే ఉండేవాళ్ళం కాదు.
ఒక మాట, అయ్యగారికి అమ్మగారు ఏం కావాలట?
ఆ తెలుసుకున్నా, ఆ అమ్మగారు ఆ అయ్యగారికి భార్య అట.
భార్య.
చాలా విచిత్రంగా ఉంది. అసలు ఆయనది ఎంత వయసు?
తొంభై తొంభై ఏళ్ళ వృద్ధుడు అంటే తొంభై ఏళ్ళ ముసలైన ఆ అయ్యగారు. అమ్మాయి ఏమో పదహారేళ్ల వయసులో ఉంది.
పదహారేళ్ళ అమ్మాయి.
దానికి సిగ్గు లేదు చెప్పుకునేటానికి.
ఆ భగవంతుడు ఎలా జతకూర్చాడు వీళ్ళని?
ఎలా జతగూర్చాడో, ఎలా కుదుర్చుకున్నారో మళ్ళీ తెలుసుకో.
సరే, నేను అయ్యగారిని అడుగుతాను. అయ్యా మహేశ్వర,
ఆ మహారాజా,
మునువృత్తిగా శకటందోలికవా, మునువృత్తిగా శకటందోలికవా, హణవేది లేక శకటందోలికవా, గణవృద్ధత మీ తనువు నవ్వ, గణవృద్ధత మీ తనువు నవ్వ ఇల్దనక ఎట్టులని కనుదర్చితిరో మునువృత్తిగాక శకటందోలికవా, గణవృద్ధత మీ తనువు నవ్వ, గణవృద్ధత మీ తనువు నవ్వ ఇల్దనక ఎట్టులని కనుదర్చితిరో. అయ్యా, ముసలివాడి, తొంభై సంవత్సరములు గడిచిన ముసలివాడివి, అందులో పెను రోగము, చీము నెత్తురు గడ్డలు పుళ్ళు, కాళ్ళ వేళ్ళన్నీ ఊసిపోయాయి, చేతుల వేళ్ళన్నీ ఊసిపోయావి. మరి ఇంత అవస్థతో ఇంత కష్టము చేత అందోళికాలంటే పల్లాకీలు లేవా మీరు రావడానికి?
మాక
శకటాలు అంటే కచ్చురాలు లేవా మీరు రావడానికి?
బండ్లు మాకు కచ్చరం బండ్లు
బండ్లు లేవా? ఏనుగలు లేవా? గుర్రములు లేవా?
మాకెక్కడి?
లొటబెడ్డలు లేవా?
అయ్యో
ఏ వాహనం లేకుండా కాలినడకన ఇంత అవస్థ తావు ఎలా వచ్చారు స్వామి?
మహారాజా,
గణవృద్ధత మీ తనువు నవ్వ, గణవృద్ధత మీ తనువు నవ్వ ఎందనక ఎట్టులని కనుగొంటిరో మునువృత్తిగాక శకటం దోలికవా. అయ్యా, శకటములు అంటే పండ్లు, అందోళికాలంటే పల్లాకి, రథాలు లేకుండా, అశ్వాలు లేకుండా, ఏనుగలు లేకుండా, ఏ వాహనము లేకుండా ఎలా వచ్చారు స్వామి ఇంత అవస్థతో?
గాడిదలు అన్నలేవా, బొచ్చుడు గాడిదలు ఉన్నాయి.
చెప్పమందువా?
గాడిదల మీద రామురా రాము రాము అట్లా.
మను చేశాదాత్రి నీ పుణ్యకీర్తిని వినుచాల మైత్రి నీ పుణ్యకీర్తి
నీకున్న కీర్తి
ధనము తదయి ధనము నందగను మన జనాథ నీ కనకను ఎంచితి.
నరనాథు సతి వనజలోచనకు
గణరనాథు సతి మన జలోచన గణయాయాసంబున నీకు వచ్చింది మన దేశాదాత్రి నీ పుణ్యకీర్తి. ఓ మహారాజా, శివకాంచీపురి పట్టణాన్ని పరిపాలించేవాడు చిరుతొండరాజు.
చిరుతల్లరాజు
ఆ చిరుతొండరాజు అడిగినది లేదనుకుంటా ఇస్తానని దాన కంకణం కట్టుకున్నాడట.
కట్టుకున్నాడని
అని నీ పుణ్యకీర్తిని విని నా వనజలోచని నా భార్య నేను నీ దగ్గరికి ఒక కార్యార్థమై వచ్చామయ్యా.
విని ఆహా, అమ్మగారు మీ అమ్మగారి నా స్వామి. సరే
ఇక వారిని లోపలికి పంపించు.
అవును.
ముసలయ్యా, ఇట్లా మనం ఏమనుకుని వచ్చినాం?
మనం భార్య భర్తలం అనుకొని వచ్చినాం.
మనం ఇద్దరం భార్య భర్తలేము. నీ కొడుకు వాని కొడుకును కోసి నాకు విందు చేయమని నీకు నీకు చెప్పిందా? నా చేతిలో చేయి వేస్తున్నావు కదా, మరి ఎప్పుడు అడుగుతావు నీ కొడుకును కోసి మాకు పెట్టమని? నాకు ఆకలి అవుతుంది.
అడగడానికి ఇదేమన్నా మామూలు విషయం అనుకున్నావా? బంగారం ఇవ్వని వెండి ఇవ్వని అడుగుడు అనుకుంటున్నావా? కడుపున పుట్టిన కొడుకును కొయ్యమని అడగడానికి ఒక సమయం సందర్భం రావాలి.
ఈ సమయం ఎక్కడ నాకు ఆకలి అవుతుంది.
కొయ్యమనగానే కొత్తాడా? దానికి ఒక ఇరుకు చెప్పాలి. ఎందుకు కొయ్యాలంటే ఏమంటావు?
వెంకటాపతి.
ఆ.